సాయి, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు నా కోరికలన్నింటినీ తీర్చేశావు.
కోరికలన్నీ నా బాయిజమ్మా?
ఆ సాయి.
మరి ఆ కోరిక సంగతేంటి? నువ్వు బాల్యం నుంచి కలలుగంటూ వస్తున్న కోరిక, కాని ఎప్పుడూ ఊహించలేదు ఆ కోరిక తీరుతుందని. ఏమైనా గుర్తొచ్చిందా బాయిజమ్మా?
సాయి, అది కేవలం నా మనసులోని భావన అంతే. అలాంటి కోరిక అసలెప్పటికీ పూర్తి కాదు సాయి.
Om Sai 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 Om.
చూడండి, ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుందని విన్నాను.
క్షమించండి, కానీ భోజనం అంతా అయిపోయింది.
చాలా ఆకలిగా ఉంది.
ఏం పర్వాలేదు, మీరు కొంచెం సేపు ఆగండి, నేను వండి పెడతాను.
చూడండి, మీరు బొబ్బట్లు చేస్తారా? ఈరోజు అవి తినాలని కోరికగా ఉంది.
క్షమించండి, కానీ సంతర్పణలో ఏవైతే వండామో అవే తినాల్సుంటుంది.
కానీ నాకు బొబ్బట్లు చేయటం రాదండి.
కానీ నాకు బొబ్బట్లు తినాలని కోరికగా ఉందండి. ఇక్కడ చేసేవాళ్ళు ఎవరూ లేరా? నాకు బొబ్బట్లు చేసి ఆకలి తీర్చేవాళ్ళు. ఒకసారి తిన్నాను ఒకరి చేతిది, అప్పటినుంచి అదే వెతుకుతున్నాను. అలాంటి రుచి ఇప్పటిదాకా దొరకలేదు.
కానీ
నేను చేసి పెడతాను.
మీరు నిజంగా నా కోసం బొబ్బట్లు చేస్తారా?
మేము చేసేవాళ్లమే, కానీ అమ్మకు ఆరోగ్యం బాలేదు, అందుకే చేయలేకపోవచ్చు.
నేను చేస్తాను. చెయ్యనా సాయి?
తప్పకుండా బాయిజామ్మా. ఒకవేళ నీకు చెయ్యాలనుంటే తప్పకుండా చేసిపెట్టు.
కానీ సాయి, బాయిజా ఈ స్థితిలో ఎలా చేయగలదు?
పాటిల్ గారు, మనిషి తనకిష్టమైనది చేసినప్పుడు శక్తి దానంతటదే వస్తుంది. వెళ్ళు బాయిజమ్మా.
తీసుకోండి.
ఇంత ప్రేమతో చేశారు, మీ చేత్తోనే తినిపిస్తారా మరి నాకు?
తినిపించు బాయిజామ్మా.
అదే రుచి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా.
తోం తన తదాని తన దేరే తను తోం తన తదా
మీరు చేసినట్టు బొబ్బట్లు ఇంకెవ్వరూ చేయలేరు.
తోం తన తదాని తన దేరే తను తోం తన తదాని తన దేరే తను రేదనా తన నని తన నా తన తన నా తన
నా చేతి బొబ్బట్లు మీరు ముందెప్పుడు
తన
మర్చిపోయారా?
తన తదా దేరే.
మీరే తినిపించారుగా, అది కూడా మీ చేతులతో. అది కాక ఒక కోరిక కోరుకున్నాను.
ఖండోబా స్వామి, నాకు చాలా కోరికగా ఉంది నువ్వు నన్ను కలవటానికి రావాలని. అప్పుడు నేను బొబ్బట్లు నా చేతులతోనే స్వయంగా నేనే తినిపించాలని. నువ్వు వస్తావుగా?
బాయిజా,
వస్తున్నా.
మహదేవా తవ చరణం, గురునాథాయ తవ చరణం, త్రిగుణాత్మిక త్రిగుణాతీత త్రిభువన పాలక తవ చరణం, శాశ్వతమూర్తి తవ చరణం, దీప సుందర తవ చరణం, పంచానన హయవాహన శ్వేతభూషణ తవ చరణం, కరుణానిధి తవ చరణం, కరుణ సాగర తవ చరణం, శ్రీకంఠాయ శివరుద్రాయ ఖడ్గధరా తవ చరణం, దుష్ట శిక్షక తవ చరణం, శిష్ట రక్షక తవ చరణం, భక్తవత్సల దుష్ట చాలక శిష్టదయా తవ చరణం, భక్తవత్సల దుష్ట చాలక శిష్టదయా తవ చరణం, శిష్టదయా తవ చరణం, శిష్ట దయా తవ చరణం, శిష్టదయా తవ చరణం.
బిడ్డ, నేను ఆ రోజు కూడా నిజంగానే తిన్నాను. అలాగే ఈరోజు కూడా.
నా జన్మ ధన్యమైంది. జై మల్హార్.
వెళ్తాను.
ఏమైంది బాయిజా? ఎవరా వ్యక్తి?
సాక్షాత్తు ఖండోబా స్వామి. నా చిన్ననాటి కోరిక ఇది. ఒకరోజు ఖండోబా స్వామి దర్శనం కావాలని, అదే పూర్తి చేసేసాడు నా సాయి.
ఖండోబా, నా ఖండోబా.
ఈరోజు నువ్వు రావాల్సిందే. చాలా ప్రయత్నించాను, ఇంకా కొంత సమయం తీసుకోవాలని. అది నా చేతుల్లో లేదమ్మా. కానీ మా అమ్మ ఆఖరి కోరిక నెరవేర్చి తీరాలిగా.
సాయి దిగంబర్ సాయి పయంబర్ సాయి తీర్థ మహా. मानव देह में ईश स्वयं है साई
సాయి.
అమ్మా,
नाथ भगवान।
అమ్మా!
సాయి, సాయి, బాయిజాకేమైంది?
సాయి, మీరు ఏడుస్తున్నారా? కానీ ఎందుకు?
తాత్యా, ఈ విషయమే ఇదే నేను మీ అందరికీ చెప్పలేకపోయాను. అమ్మ వెళ్ళిపోయి సమయం వచ్చింది.
అమ్మా!
సాయి, అలా జరగడానికి వీల్లేదు. నానమ్మకేం కాదు.
సాయి, మీరు నన్ను స్వస్థపరిచారు, నా ప్రాణాలు రక్షించారు. మరి మీరు అమ్మను కూడా కాపాడొచ్చుగా. మాకు మీరే దేవుడు సాయి. మీరు జనాల కోసం ఎన్నో అద్భుతాలు చేశారు. అపరిచితుల ప్రాణాలు సైతం రక్షించారు మీరు. అలాంటిది ఇప్పుడు ఆమె మీ అమ్మ.
సాయి, ఏదైనా చెయ్యండి సాయి. నేను మీ కాళ్ళు పట్టుకుంటాను సాయి. ఏదైనా మహత్యం చెయ్యండి సాయి. అమ్మకి అమ్మకు నయం చెయ్యండి సాయి, అమ్మకు నయం చెయ్యండి.
సాయి, సాయి, బాయిజాకు బదులుగా నా ప్రాణం తీసుకోండి. బాయిజాన్ని బ్రతికించండి సాయి, బాయిజాన్ని రక్షించండి బాబా.
మనమంతా ఇక్కడికి రావటానికి, ఇంకా ఇక్కడి నుంచి నిష్క్రమించటానికి సమయం ముందే నిర్ణయించబడి ఉంటుంది. దీంట్లో మనం ఏమీ చేయలేము. మనం మార్చాలనుకున్నా కూడా విధి విధానాన్ని మార్చటం సాధ్యం కాదు.
లేదు.
ఏమీ మార్చాల్సిన అవసరం లేదు. మీరందరూ దిగులుగా ఎందుకున్నారు? దీంట్లో బాధపడాల్సిన విషయం ఏముంది? ఒకవేళ నేను వెళ్ళిపోయినా ఏమవుతుంది? అందరూ వెళ్ళిపోవాల్సిందే. కానీ నేను వెళ్ళబోయే ముందు నా సాయి నాకు ఖండోబా స్వామిని చూపించాడు. ఇంకా నాకు జీవితంలో ఏం కోరిక మిగులుంటుంది? ఇంతకంటే సార్థక జీవితం ఇంకేముంటుంది? నేను నా కుటుంబం అంతటితో సుఖ సంతోషాలతో జీవితం గడిపాను. ఒక కొడుకు శ్రీరామచంద్రుడు, రెండో కొడుకు లక్ష్మణుడి వంటివాడు. మంచి మనసున్న భర్త దొరికాడు. కోడలి రూపంలో కూతురు,
అత్తయ్య,
చక్కని మనవడు దొరికాడు. మంచి ఇరుగు పొరుగు నాకు. సమాజ సేవ కూడా తృప్తి తీరా చేశాను నేను. ఇంక నాకు ఏ కోరికలు లేవు, ఎలాంటి బాధ లేదు. నా అభిలాష ఇదే. నాకు దొరికినంత సంతోషం అందరికీ దొరకాలి.
అమ్మా, అమ్మా, నువ్వేం మాట్లాడొద్దు, నీకు ఆయాసం వస్తుంది.
బాయిజా,
మీరందరూ అందరూ నా కుటుంబమే. ఇప్పుడు నా కుటుంబ సమక్షంలోనే నాకు దేహాన్ని విడిచిపెట్టే అదృష్టం దక్కింది. ఇంతకంటే పుణ్యమైన చావు ఏముంటుంది?
బాయిజాక్క.
సాయి, ఇప్పుడు అర్థమైంది నువ్వు చెప్పిన మాట. నా జీవితాంతం వరకు నువ్వు నాతోనే ఉంటానన్నది.
అమ్మా.
దాసగణు గారు, ఒక భజన వినిపించండి. సాయి,
బాయిజా.